నమస్తే, welcome to Bharat Today Telugu News. శ్మశాన వాటికలో డంపింగ్ యార్డ్ ఏర్పాటు నిరసిస్తూ అల్వాల్ సర్కిల్ మచ్చ బొల్లారం డివిజన్లోని శ్మశాన వాటిక ముందు పెద్ద ఎత్తున స్థానికులు ఆందోళనకు దిగారు. వారికి మద్దతుగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలిపారు. శ్మశాన వాటికలో తాత్కాలికంగా డంపింగ్ యార్డును ఏర్పాటు చేసిన ప్రభుత్వం అక్కడ శాశ్వతంగా ఉంచే ప్రభుత్వం చేస్తుందని ఆరోపించారు. శాశ్వత డంపింగ్ యార్డ్ ఏర్పాటు నిరసిస్తూ యాభై కాలనీలకు వాసులు ఏకమై జేసీగా ఏర్పడి ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. డంపింగ్ యార్డ్ ఏర్పాటు వలన తాము రోగాల పాలవుతున్నామని వాపోతున్నారు. వారి ధర్నాకు మద్దతుగా నిలిచిన మర్రి రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఉన్న హిందూ శ్మశాన వాటికను జీహెచ్ఎంసీ అధికారులు రామ్కీ అనే ప్రైవేట్ సంస్థకు అప్పగించడం ద్వారా తమ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. రెవెన్యూ రికార్డుల ప్రకారం కూడా ఇరవై ఎకరాల స్థలం హిందూ శ్మశాన వాటిక కింద ఉన్నదని పేర్కొన్నారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఈ పరిస్థితి ఏర్పడిందని చెప్పారు.
తల్లులు కొంచెం కొంచెం మీకు మధ్యలో కొంచెం గ్యాప్ వస్తుంది. ఆ రెండు చైర్లు తీసారా? ఆ బ్యానర్ కనబడాలి అందరికీ. ఒక రెండు చైర్లు తీసి.
Eight seven one two five seven one two five double six.
Hindu శ్మశాన వాటికలో ఎలాంటి చెత్త డంపింగ్ యార్డులు చేయొద్దు. హిందూ శ్మశాన వాటిక అంటే అది ఒక దేవాలయం లాగా మనం అందరం కలిసి పూజించుకునేది. ప్రతి సంవత్సరానికి మనం ఒకసారి పెద్దలకు అనేది మనం బొందలగడ్డ పోయి మన కార్యక్రమాలు చేసుకుంటాం. కాబట్టి అక్కడ బొందలు మనమే కావు, సైనికులకి కూడా బొందల గడ్డలు ఉన్నాయి అక్కడ. అది మనం అందరం కూడా గమనించాలి.
అన్న మొన్న ఏమంటాడు అన్న, మేము మొన్న ఏమైనా మాట్లాడిపిస్తున్నాం,
రెడీ ఉన్నామని చెప్పాం కదా.
నేను అదే అన్నాను, మీరు ఏమైనా ధర్నా చేస్తే మిమ్మల్ని అందరినీ ఎవరు వచ్చినా ఎవరన్నా కానీ మీ మీ వాళ్ళు ఎవరన్నా మా వాళ్ళు మీ వాళ్ళు కాదు, అన్ని పార్టీలు ఒకటి. వెళ్ళిపోవాలి నుంచి. Go back. Deputy commissioner down down. మరి కరెక్ట్. ఎన్నిసార్లు పోలే, ఇరవై సార్లు పోయించాం మేము. మేమే నేనే అర్థం డౌన్ డౌన్. ఏమంటాడు మీకు ఏం తెలుసు అంటాడు. ఇది ఎడ్డి సమానాలో మా పెద్ద మనుషులు కూడా వచ్చిపోయింది.
మీరు రోడ్డు దగ్గర ఉన్న ఒక్క సమాధినైనా కూల్చడానికి వీలు లేకోకుండా అది నేషనల్ హైవే కానివ్వండి, పక్క నుంచి రోడ్లు వేసుకొని పోతారు.
కరెక్టే,
ఆ సమాధి చుట్టూ మీరు దానికి ఫెన్స్ వేసి మరి అలాంటిది మా హిందూ శ్మశాన వాటికని మీరు ఆక్యుపై చేసి దీన్ని గ్రేవ్ యార్డ్ గ్రేవ్ యార్డ్ ని ఇలా- ఈ విధంగా చెత్త వేసి మమ్మల్ని అవమానిస్తున్నారు.
కాపాడుకోవాలి.
కాబట్టి we want our graveyard,
ఇది తీసేసేయాలి. Graveyard
Hindu Hindu శ్మశానం to be restored.
we want justice. హిందువుల.
బొందలగడ్డ ఉన్నది కాబట్టి లక్ష జనాభా, ఒక లక్ష ఎనభై జనాభా ఉన్న వాళ్ళు మరి బొందేడు పెట్టాలా, మున్సిపల్ ఆఫీస్లో పెట్టాలనా, జిఎంసీలో పెట్టాలనా, మీ ఇంటి ముందన్న పెట్టాలనా, మా బొందలు ఎక్కడ పెట్టాలా? ఇక్కడ మా చిన్నమ్మ బొంద ఉన్నది, ఎర్రలో యాదగిరి ఉన్నాడు, మన లింగరాజు బొందలు ఈయన ఉన్నది, ఉద్యమకారులు అందసీన్ బొంద ఈయన ఉన్నది, భారతమ్మ బొంద ఈయన ఉన్నది. మా బొందలు పెట్టుకోవడానికి ఆనాడు శ్యామల మల్లారెడ్డి గారు పెద్ద మనసు పెట్టుకొని ఈ బొందలు గడ్డ ఇస్తే ఈ రోజు రామచంద్ర కార్గిల్ కార్గిల్ యూనియన్ బొందలగడ్డ ఇక్కడనే ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న వ్యాపారం అంతా చూస్తా ఉన్నారు. పోలీసు యంత్రాంగం ఇక్కడనే ఉన్నది. ఏమనంటే వన్ వన్ నాట్ ఫోర్టీన్ ఇస్తారు, సెక్షన్లు పెడతారు. మరి పోలీసు వాళ్ళు దయచేసి చూడాలా. మీకు మీ అందరి ఉన్న ఫ్యామిలీ ఉన్నారు కాబట్టి మీ చుట్టుపక్కల బొందలగడ్డ ఉన్నది. మనం చనిపోతే కొద్ది కాలం మనం బతుకున్నంత భూమి ఉండొచ్చు. చనిపోయిన తర్వాత
Go back! Go back! D C! D C! D C! D C! Alwal D C! Alwal D C! Alwal D C! Go back! Go back! Go back!
ఏ అధికారి అయితే వచ్చిండో, ఏ అధికారి హయాంలో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయో, ఏ అధికారి హయాంలో యుఎల్సి ల్యాండ్లు మాయమైపోతున్నాయో మీ అందరికి తెలుసు. కాబట్టి అతని మీద కూడా చర్యలు తీసుకునే విధంగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఎందుకంటే ఈ అధికారి ఇక్కడనే ఉంటే మొత్తం అల్వాల్ని నాశనం చేసిపోతాడు, ఒక పెద్ద ఎత్తున అమ్మేసుకుంటాడు, ఒక్క ప్రభుత్వ స్థలం మిగిలది. ప్రతి ఒక్కటి కూడా ground plus one, ground plus two పర్మిషన్లు ఇస్తే ఇవాళ ఐదు ఫ్లోర్లు, ఆరు ఫ్లోర్లు కమర్షియల్, అక్కడ శోభా గార్డెన్స్ అనుకుంటా. నిన్న మొన్న ఈ అధికారి వల్ల పైన కూడా వాడు ఇంకొక ఫ్లోర్ వేసుకున్నాడు. అది అందులో కూడా అందరికి కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న ఆంధ్రప్రభ, ఇక్కడున్న దిశ, ఇక్కడున్న ఈనాడు, ఇక్కడున్న ఆంధ్రజ్యోతి కథనాలు కథనాలు రాస్తున్నా కానీ మరి వీళ్ళకు కమిషనర్, జెడ్సీ కూడా ఈ డీసీకి సపోర్ట్ చేస్తుండ్రా నాకు తెలియట్లేదు. ఎందుకంటే ఒక్కసారి ఎంక్వైరీ చేయడానికి వస్తే ఎంత అక్రమాలు జరుగుతున్నాయో వాళ్ళ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఇక ఈ డంపింగ్ యార్డ్ గురించి చెప్పనవసరం లేదు. ఇక్కడ ఈ హిందూ శ్మశాన వాటికంటే ఇంత చులకన భావం నాకు నిజంగా జీవితంలో చూడలే. ఎందుకంటే ఒక హిందూ శ్మశాన వాటికని పట్టించుకోకుండా ఇక్కడ వ్యాపార కేంద్రంగా చేసినందుకు ఆయనకు నిజంగా డీసీకి ఇవాళ ఇంత పెద్ద ధైర్యం ఆయనకు ఉన్నది అని చెప్పుకోవడానికి, ఎవరైనా కాలనీ వాసులు జిఎస్సి సంబంధించిన కాలనీ వాసులు పోతే ఏం పీక్కుంటారో పీక్కోండి అని కూడా ఆయన సమాధానం ఇచ్చిండు. నిజంగా ఇటువంటి విధమైన చర్యలు ఆయన చేపడుతుండంటే నిజంగా ఇంత హేయమైన అధికారిని నా జీవితంలో ఎక్కడ నేను చూడలేదు. తప్పకుండా ఇది పోరాటం చేసి ఈ యొక్క హిందూ శ్మశాన వాటికని సాధించుకునే వరకు మేము నిద్రపోనని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని అధికారులను నేను హెచ్చరిస్తున్నాను. అండ్ ముఖ్యమంత్రి గారిని దయచేసి మీరు ఈ యొక్క అధికారుల పైన చర్యలు చేపట్టి హిందూ శ్మశాన వాటికని మాకు ఇప్పియాల్సిందిగా మీ అందరి సమక్షంలో ఇక్కడ పెద్ద ఎత్తున ఇవాళ నిజంగా మహిళలను చూస్తుంటే బాధ అనిపించింది. ఇవాళ చెత్తలో కూర్చొని ఇలా ఎక్కడైతే డంప్ వేసిండ్రో ఆ డంప్ లో కూర్చొని వాళ్ళందరూ అక్కడ కూర్చొని ధర్నా చెప్పి చేసిండ్రు. కాబట్టి దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని ఆయనను కోరుతున్నాను. Thank you.
తోటి
ఇక్కడ హిందూ శ్మశాన వాటిక మా శ్మశాన వాటిక మాకు కావాలి అనే విధంగా ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. సుమారు చుట్టుముట్టున్న యాభై కాలనీ ప్రజలు ఇక్కడికి మొత్తం తరలి వచ్చిండ్రు. పెద్ద ఎత్తున ఈ ధర్నా కార్యక్రమాన్ని నిజంగా చెప్పాలంటే ఇది ఒక ప్రజల కార్యక్రమం, ప్రజల విజయం అని చెప్పుకోవాలా. ఇది అధికారులు చేసే నిర్లక్ష్య ధోరణి పైన ఇలా ప్రజల విజయం అని చెప్పుకోవాలా. ఎందుకంటే దీని నేపథ్యం చెప్పాలనుకున్నప్పుడు ఇది ఇంతకుముందు ఈ యొక్క మచ్చబొల్లారం కంటోన్మెంట్ ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే నియోజకవర్గ పరిధిలో ఉంటుండే. సో అప్పుడు అక్కడ ఉన్న మిలిటరీ స్థలాల్లో గ్రేవ్ యార్డ్ ఇవ్వడానికి వీలు కాకపోతే ఇక్కడ సామల వెంకటరెడ్డి వెంకటరెడ్డి అనే వ్యక్తి ఆయన సొంత భూమిని one ninety eight one ninety nine survey నంబర్లో ఇక్కడ సుమారు ఒక ఇరవై ఎకరాలు ఆయన ఇక్కడ హిందూ శ్మశాన వాటికకు కేటాయించడం జరిగింది. దాన్ని తర్వాత గవర్నమెంట్ తీసుకొని సర్కార్ భూమిగా వాళ్ళ రికార్డ్స్లో రాసుకుంటూ అక్కడ హిందూ శ్మశాన వాటిక అని స్పెసిఫిక్గా రెవెన్యూ రికార్డ్స్లో స్పెసిఫిక్గా ఉంది. రీసెంట్లీ ఎంఆర్ఓ గారు కూడా దీన్ని ధృవీకరించడం జరిగింది. ఈ యొక్క స్థానంలో రామ్కి వాళ్ళు ఇక్కడ అక్రమంగా డంప్ చేస్తూ ఇక్కడ మే మెడికల్ వేస్ట్ని, కెమికల్ వేస్ట్ని ఇక్కడ తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. దీనికి జిహెచ్ఎంసి అధికారులు మొత్తం సహకారం అందిస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకుంటుంటే జనరల్గా ఏమవుతుందంటే ఒక చెత్తను తీసుకుంటాడు, పొడి చెత్త తడి చెత్త వేరు చేయాలా, ప్లాస్టిక్ని వేరు చేసి తీసుకోవాలా. కానీ యాజ్ it ఈస్గా ఇక్కడ డంప్ చేసి ఇక్కడ మొత్తం సార్టింగ్ ఇక్కడ అయ్యే విధంగా చూసుకొని ఇక్కడ ఒక పెద్ద వ్యాపార కేంద్రంగా దీన్ని ఒక ప్రైవేట్ వ్యక్తికి లక్ష రూపాయల కిరాయి వసూలు చేస్తున్నారు అధికారులు. ఈ యొక్క లక్ష రూపాయలు ఎవరికి పోతున్నాయి ఇలా గవర్నమెంట్ తేల్చాల్సిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా హిందువులకు సంబంధించిన శ్మశాన వాటికని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఇవాళ మన సర్కార్ చేతిలో ఉంది. సో నేను ముఖ్యమంత్రి గారికి ఒకటే వినతి చేస్తున్నా, ఇక్కడ ఉన్న అధికారుల పైన మీరు చర్యలు తీసుకోవాలా, ఇక్కడ ఉన్న హిందూ శ్మశాన వాటికని కాపాడాలా, ఇక్కడ జరుగుతున్న వ్యాపారాన్ని మీరు అడ్డుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ ఈ ధర్నాలో ఇక్కడ మీరు చూస్తుండొచ్చు, ఈ డంప్ యార్డ్లోనే కూర్చొని ఇక్కడ మహిళలు కూడా పాపం వాళ్ళు ఇక్కడ ఏ విధంగా డంపు చెత్త మధ్యలో కూర్చొని ఏ విధంగా అంటే వాళ్ళు ఎంత బాధ ఉంటే వాళ్ళకు ఈ విధంగా వాళ్ళు కూర్చుంటారో. దయచేసి ముఖ్యమంత్రి గారు మీరు అర్థం చేసుకొని మాకు ఈ యొక్క శ్మశాన వాటికను రామ్కి నుంచి మరి ఇక్కడ ఉన్న జిహెచ్ఎంసీ అధికారుల నుంచి విముక్తి కలిగించాల్సిందిగా కోరుతున్నాను.
స్టార్ట్.
నమస్తే అందరికీ. నేను మచ్చబొల్లారం ప్రాపర్ నివాసిని. మా పేరెంట్స్, మా పూర్వీకులు కూడా ఇదే ఊరు, ఎయిటీ ఇయర్స్ నుంచి ఇదే ఊరు, ఇంకా పైన. ఇదేంటంటే రీసెంట్లీ కొన్ని ఏళ్ళ నుంచి కూడా ఇది హిందూ శ్మశాన వాటికనే. ఇలా ఈడ పెద్దవాళ్ళ గోరీలు కూడా ఉన్నాయి ఇక్కడ. సో దీన్ని ఏం చేస్తారంటే మన అల్వాల్ జిహెచ్ఎంసీ సర్కిల్ వాళ్ళ వాళ్ళ ప్రోద్బలంతో రామ్కి పర్మనెంట్ స్ట్రక్చర్ చేస్తుంది. మా అందరి రిక్వెస్ట్ ఏంటంటే ఇది ఈ టోటల్ ఒక నూట యాభై కాలనీలకు ఎఫెక్ట్ అవుతుంది. ఇది ఇంకోటి ఇళ్ళ మధ్యలో ఉన్నది డంప్ యార్డ్, ఇది తీసేయాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే పక్కకు ఒక ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ మీటర్స్ చిన్నరాయ చెరువు ఉంది. చెరువు కూడా మొత్తం కంటామినేషన్ అయింది. లాస్ట్ మోత్లకుంట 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 సచ్చ మోత్లకుంట చెరువు ఉంది, అది కూడా మొత్తం మొత్తం ఇదైపోయింది మొత్తం. అయితే నూట యాభై నూట యాభై కాలనీలు ఎఫెక్ట్ అవుతుంది, టోటల్ లక్షల మందికి ఎఫెక్ట్ అవుతుంది. మా రిక్వెస్ట్ ఒకటే, సీఎం గారిని, all all the governments, all party, మా హిందూ శ్మశానాన్ని కాపాడాలి. దీన్ని ఒక మోడర్న్ వైకుంఠ ధామం లెక్క మార్చేయాలి. రామ్కి మీరు చూడు, మీరు నేను చెప్పడం లైవ్గా మీరే చూడు. ఇక్కడ మొత్తం డైలీ పద్నాలుగు డిఫరెంట్ ప్లేసెస్ నుంచి, పద్నాలుగు ఫోర్ సర్కిల్స్ నుంచి చెత్త తెచ్చేస్తారు. షిఫ్ట్కి మూడు వందల అరవై ఆటోలు వస్తున్నాయి as per their ledger. Ramky ledger మేము చూసాం. మా ప్రకారం మేము అల్వాల్ డీసీ గారికి ఎన్నోసార్లు రిక్వెస్ట్ ఇచ్చి ఆయన ఏమంటారంటే నేను ఏం చేయలేనని కాబట్టి మాట్లాడుతుండు, is not responding. మా రిక్వెస్ట్ ఏంటంటే ఎంఆర్ఐ గారు కూడా రెండు సార్లు సర్టిఫై చేసి మంచిగా కూడా పంపించారు ఆపమని. మా మాట వినకుండా ఆర్ఐ కూడా వచ్చి పర్సనల్గా ఆపి తెల్లారి వర్క్ చేయొద్దంటే రాత్రి రాత్రి పని మొదలు పెట్టింది వీళ్ళు. మా అందరిది టోటల్ ఒక నూట యాభై కాలు కొన్ని లక్షల మంది. నాది ఒకటే రిక్వెస్ట్ రేవంత్ సార్, మీరు ఫస్ట్ టైం గెలిచినప్పుడు మా వన్ థర్టీ త్రీ డివిజన్ నుంచి మీరు స్టార్ట్ చేసారు ఏది టోటల్ మీ మీ ఎలక్షన్ క్యాంపెయిన్ మేము యునానిమస్గా నేను సపోర్ట్ చేసాం. మీకు తెలుసు మేము we are very personal to you. మా రిక్వెస్ట్ మా ఒక్కరు నూట యాభై కాలనీలు ఎఫెక్ట్ అయితే లక్షల మందికి బెనిఫిట్ అవుతుంది. మీరు చెత్త తీసేసి రామ్కి వాళ్ళకి మొత్తం మా బాధ కాపాడండి. మాకు ఇది మోడర్న్ హిందూ శ్మశాన వాటిక చేసాం, మా హిందూ శ్మశాన వాటిక మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. Total all departments. Thank you.
ఇక్కడ ఉన్న ప్రజలు చాలా సమస్యలకు గురవుతున్నారు. డంప్ యార్డ్కి సంబంధించింది రోగ నిరోధక చాలా రోగాలు మమ్మల్ని ఆవరిస్తున్నాయి. వైరల్ ఫీవర్స్ కానివ్వండి, స్కిన్ ఎలర్జీస్ కానివ్వండి, చిన్నపిల్లలకి ఆరోగ్య సమస్యలు కానీ చాలా ఉన్నాయి. అందుకని నేను ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ముఖ్యమంత్రి గారు దీంట్లో జోక్యం చేసుకొని ఈ డంపింగ్ యార్డ్ని ఇక్కడ శాశ్వతంగా తొలగించాలని కోరుకుంటున్నాను. అట్లాగే మీరు చూస్తే మొట్టమొదటిసారిగా మన ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి గారు ఒక ధర్నాలో పాల్గొనడం, అది కూడా డంపింగ్ యార్డ్లో కూర్చొని ధర్నాలో పాల్గొని మా ప్రజలందరికీ మద్దతుగా నిలబడడం అనేది చాలా అభినందనీయం. అందుకే మా కాలనీవాసుల తరఫున రాజశేఖర రెడ్డి గారికి అభినందనలు తెలియజే తెలియజేసుకుంటున్నాను.
ఇది కేవలం ప్రజల ప్రాణాలనే దృష్టిలో పెట్టుకొని మా మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరూ మాకు సహకరించాలని కోరుకుంటున్నామని, దీనిని రాజకీయం చేసి ప్రజల ప్రాణాలు కోల్పోయే పరిస్థితి తీసుకురావద్దని అందరికీ మనవి చేస్తున్నాను. మా మచ్చబొల్లారం ప్రజల మీద, అల్వాల్ ప్రజల మీద ప్రేమ ఉన్న ప్రతి వ్యక్తి మా మాకు సహకరించి మాతో కూర్చోవాలని పేరు పేరున అందరికీ తెలియజేసుకుంటున్నామండి.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు మేడం మీరు ధర్నా? ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
ఇది గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తున్నామండి.
నాలుగైదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం పై.
ఓకే
ఇంతకు ముందు కూడా గుంతలు తీయడం జరిగింది.
ఓకే
పెద్ద ఎత్తున అన్ని కాలనీలు ధర్నా చేస్తే మన మైనంపల్లి ఎమ్మెల్యే గారు ఆ రోజు ప్రజల ప్రాణాలను దృష్టిలో పెట్టుకొని ముయ్యడం జరిగింది.
ఓకే
మళ్ళీ ఏం జరిగిందో మాకు తెలియదు.
ఓకే.
మళ్ళీ తర్వాత సడన్గా కొత్త డీసీ గారు వచ్చారు. డీసీ గారు మళ్ళీ గుంతలు తీయడం జరిగారండి.
మీరు ఈ area thirty three division corporator గారిని వెళ్ళడం జరిగిందండి.
థర్టీ త్రీ అందరినీ కలిసామండి.
కార్పొరేటర్ కార్పొరేటర్ని కలిసారా? ఏమన్నారు కార్పొరేటర్ గారు?
ప్రతి అందరికీ మనము అంటే అందరి ఈ లోకల్లో ఉన్న ప్రతి వ్యక్తులకు ఈ విషయం తెలుసు.
ఏమన్నారు? ఓకే.
అందరికి కూడా ముందు చెప్పాము, అన్నా మేము దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాము, మమ్మల్ని కాపాడండి అని.
తను ఏమన్నా వచ్చి నేను వచ్చాడా?
లాస్ట్ టైం వచ్చారండి, వచ్చారండి, లాస్ట్ టైంలో వచ్చారు.
వచ్చాడా కార్పొరేటర్ గిట్ట ఏమైనా వచ్చి మాట్లాడు ఏమన్నారు?
ఇక్కడంతా పరిస్థితి చూసారు. అప్పట్లో కూడా తీస్తే ఇక్కడ ప్రాబ్లం అవుతుంది, దీనికి ఆలోచన చేద్దాము అని చెప్పి గుంతలు ముయ్యడం జరిగిందండి అప్పట్లో కూడా. ఇప్పుడు కూడా మాకు అందరు సహకరించండి సార్, మచ్చబొల్లారం ప్రజలను కాపాడమని పేరు పేరున కోరుకుంటున్నాం. ప్లీజ్ దీనిని మమ్మల్ని అర్థం చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నామండి. సేవ.
అందరికీ నమస్కారం. ఈ రోజు మచ్చబొల్లారంలో తోటపెంటారెడ్డి గార్డెన్స్ వెనకాల ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటిక కోసము మా హిందూ శ్మశాన వాటిక మాకే కావాలి, ఇందులో డంప్ యార్డ్ ఉండడానికి వీల్లేదు, రామ్కి చేస్తున్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అనేవి వెంటనే ఆపేయాలి అని ఇక్కడ హిందూ సమాజం మొత్తం ఏకీకృతమయ్యి దాని గురించి ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నాకి మన లోకల్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారు కూడా వచ్చి మా అందరికీ కూడా సపోర్ట్గా నిలబడడం జరిగింది. ఈనాడు హిందువులు బ్రతకడానికే కాదు, చనిపోయిన తర్వాత బొందలగడ్డ కోసం కూడా పోరాడాల్సిన సందర్భం వస్తుంది, దుస్థితి వస్తుంది. అంటే ఇది అందరం మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఈనాడు హిందూ శ్మశాన వాటికలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క గ్రే డంప్ యార్డ్ని డంప్ యార్డ్ని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ని కూడా ఇమ్మీడియట్ గా ఇక్కడ ఉన్నటువంటి అల్వాల్ డీసీ తరలించేయాలి. మా యొక్క హిందూ శ్మశాన వాటికని ఇక్కడ ఈ విధంగానే ఉంచాలి అనేది మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్. ఈనాడు చూడండి, అన్యమతస్తులది సమాధి నేషనల్ హైవే పైన ఉంటే ఆ సమాధికి ఫెన్స్ వేసి కూడా రోడ్డును పక్క నుంచి తీసుకొని వెళ్తారు. కానీ ఈనాడు హిందూ శ్మశాన వాటికని ఈ విధంగా డంప్ యార్డ్ చేస్తున్నారంటే ఎంతటి ధైర్యం ఉన్నది? హిందువులంటే అంత చులకననా? కాబట్టి ఈ యొక్క హిందూ శ్మశాన వాటికని మాకు ఖచ్చితంగా ఇచ్చేయాలి. అంతేకాదు, దీని చుట్టుపక్కల కూడా తోడు ఈ ఈ యొక్క హిందూ శ్మశాన వాటిక చుట్టూ కూడా కొన్ని వందలు వేల మంది నివసిస్తున్నారు. వీళ్ళందరికీ కూడా పొల్యూషన్. కాబట్టి ఈ యొక్క హిందూ శ్మశాన వాటికని మా శ్మశాన వాటికని మాకే ఉండేలాగా, అదేవిధంగా మీరు చూస్తే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు హిందూ శ్మశాన వాటికల్ని స్వర్గధామాలుగా చేస్తున్నారు. దానికోసము ఎన్నో రకాలైనటువంటి ఫండ్స్ రిలీజ్ చేస్తున్నారు. ఈనాడు చూస్తే ఇక్కడ మాద మాకు ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటికని దాన్ని డంప్ యార్డ్ చేసి దాంట్లో రామ్కి వాళ్ళు ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్ చేస్తూ హిందువులని అవమానిస్తున్నారు. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోము. హిందువులందరము కూడా ఏకీకృతమయ్యి ఈ యొక్క ధర్నాని ఈ రోజుతో మొదలుపెట్టింది. ఎన్ని రోజులైనా కూడా తరలిపోయే వరకు కూడా ఇది ఉధృతమే అవుతుంది కానీ ఆగదు, తగ్గదు. కాబట్టి డీసీ గారు ఖబర్దార్, మీరు ఈ యొక్క హిందూ శ్మశాన వాటికని ఈ విధంగానే ఉంచుతారా లేకపోతే డంప్ యార్డ్కి ఇచ్చి రామ్కి వాళ్ళకి సహకరిస్తారా అనేది మీ నిర్ణయం అది. జై శ్రీరామ్.